Hi అండి, welcome to my channel R R S kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో vadapappu పానకంని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అంతకంటే ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి సందర్భంగా రాముల వారికి ఎంతో ప్రీతికరమైన panakam వడపప్పును ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మనం vadapappu ప్రిపరేషన్ని చూద్దాం. ఇప్పుడు ఇది చాలా సింపుల్ అండి, ఇది అందరికీ తెలిసిందే. ఒక బౌల్లోకి పెసరపప్పుని హాఫ్ కప్ వరకు తీసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పుని రెండు మూడు సార్లు వాటర్ వేసుకుంటూ కడగాలి. ఇలా కడిగిన తర్వాత ఈ పెసరపప్పు నానేంత వరకు వాటర్ని వేసుకొని ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. పెసరపప్పు నానేలోపు మనం పానకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. panakam ప్రిపరేషన్ కోసం ఒక బౌల్ తీసుకోండి. అందులో హాఫ్ కప్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు బెల్లాన్ని వేసుకోవాలి. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోండి. తొందరగా కరిగిపోతుంది బెల్లం అనేది. ఈ బెల్లం కరిగేలోపు మిరియాలని అలాగే యాలకుల్ని రెండు రెండుగా తీసుకొని ఇలా ఈ విధంగా దంచుకోవాలి. ఈ విధంగా దంచుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకుందాం. చూడండి, బెల్లం అనేది జస్ట్ ఒక టెన్ మినిట్స్లో కరిగిపోతుంది. ఈ విధంగా కరిగిన బెల్లంలోకి దంచి పెట్టుకున్నాం కదండి యాలకులని మిరియాలని, ఆ మిరియాలని యాలకుల పౌడర్ని వేసుకోవాలి. మీకు కనుక స్వీట్ సరిపోలేదు అనిపిస్తే మరి కాస్త బెల్లాన్ని వేసుకోవచ్చు. స్వీట్ ఎక్కువగా అయింది అని అనిపిస్తే కొద్ది వాటర్ని యాడ్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా మిరియాలని యాలకుల పౌడర్ వేసిన తర్వాత తులసి ఆకుల్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న దాన్ని ఒకసారి కలుపుకోండి. అంతే అండి, panakam అనేది రెడీ అయినట్టే. పెసరపప్పుని ఒక హాఫ్ అన్ అవర్కి నానబెట్టుకున్నాను. హాఫ్ అన్ అవర్లో ఈ డబల్ క్వాంటిటీలో తయారైంది పెసరపప్పు అనేది. ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఉంచేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని దేవుడికి సమర్పించవచ్చు నైవేద్యంగా. చూసారు కదండి, vadapappu panakam అనేది రెడీ అయినట్టే. శ్రీరాముల వారికి ఎంతో ప్రీతికరమైన vadapappu పానకాన్ని నా స్టైల్లో ఏ విధంగా ప్రిపేర్ చేశానో మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలియజేయండి. నవమి రోజు ఇవే కాదండి, మరిన్ని ప్రసాదం రెసిపీస్ చూడాలని అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ప్రెస్ చేసి చూసేయండి. మా ఛానల్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for watching. Bye friends.